శివుడి తలలో గంగమ్మ ఉంటుందని విన్నాం. కానీ శ్రీకాకుళం జిల్లాలోని ఆ శైవక్షేత్రంలో ఏకంగా గర్భగుడిలోని నిజమైన గంగమ్మతో శివుడు దర్శనమిస్తాడు. అది కూడా సంవత్సరంలో కేవలం ఆరు మాసాలు మాత్రమే. శ్రీకాకుళం జిల్లా ఒరిస్సా సరిహద్దు ప్రాంతం పాతపట్నం మండలం గోపాలపురం గ్రామంలో ఆరు మాసాలు నీటిలో ఆరు మాసాలు నీరు లేకుండా శివలింగం అక్కడ భక్తులకు దర్శనమిస్తుంది. వేల సంవత్సరాల చరిత్ర, పురాణ ప్రాశస్త్యతతో పాటు విభూతిరాళ్లు, కోటిలింగాల చెట్లు ఈ ఆలయం చుట్టూ ఉండడం మరొక ప్రత్యేకతగా నిలిచింది. ఈ క్షేత్రం పేరు శ్రీ నీలకంఠేశ్వర ఆలయం. పదహారు వందల డెబ్బై నాలుగవ సంవత్సరంలో పర్లకిమిడి రాజులు నిర్మించినట్లుగా ఆధారాలున్నాయి. గజపతి రాజు నారాయణదేవ్ హయాంలో ఈ శివాలయం వెలిసి నేటికి భక్తులు పూజలు అందుకుంటోంది. స్థానిక ప్రజల ఆరాధ్య దైవంగా పూజలు అందుకుంటున్న శంకరునికి ఈ శైవ క్షేత్రానికి చారిత్రక విశేషాలే ఉన్నాయి. ఆంధ్ర ఒరిస్సా సరిహద్దు ప్రాంతం పాతపట్నం పర్లకిమిడికి చేరువలో ఉన్న ఈ నీలకంఠేశ్వర ఆలయం మహేంద్ర తనయ నది ఒడ్డున ఉంది. నది కన్నా ఎత్తులో ఆలయం ఉన్నప్పటికీ నీరు మాత్రం శివునికి అభిషేకం చేస్తుందని భక్తుల నమ్మకం. వీరి నమ్మకానికి దీటుగా ఏటా జనవరి నెల నుంచి జూన్ నెల వరకు ఎలాంటి నీరు లేకుండా, ఇక జూలై నెల నుండి డిసెంబర్ వరకు మహేంద్ర తనయ నదీ జలాలతో ఇక్కడి శివలింగం నిండి ఉండి భక్తులకు దర్శనమిస్తోంది. వాతావరణంలో కలిగిన కొన్ని మార్పుల కారణంగా ఈసారి కొద్దిగా ఆలస్యంగా నీటితో శివలింగం దర్శనమిచ్చింది. మహేంద్ర తనయ నీటితో అభిషేకం జరుగుతున్న విషయాన్ని తెలుసుకున్న భక్తులు ఈ ఆలయానికి క్యూ కడుతున్నారు. ఇంత ప్రాముఖ్యత ఉన్న ఆలయం అయినప్పటికీ అభివృద్ధి అంతంత మాత్రంగానే ఉంది. ఇకనైనా ప్రభుత్వం ఈ ఆలయంపై దృష్టి సారిస్తే శైవ క్షేత్రంగానే కాక మంచి పర్యాటక కేంద్రంగా కూడా అభివృద్ధి ఉంటుందని స్థానికులు అంటున్నారు. మొత్తానికి ఆలస్యంగానైనా స్వయంభూ అభిషేకం ప్రారంభమవడంతో ఆనందంతో ఆలయాన్ని భక్తులు దర్శించుకుంటున్నారు. ఇక్కడ అర్ధనారీశ్వరుడు ఆరు మాసాలు మహేంద్ర తనయ నదీ జలాల మధ్య దర్శనమివ్వడం ఓ విశిష్టంగా ఉంటే, నదిలో విభూతిరాళ్లు, బయట కోటిలింగాల చెట్లు విరివిగా లభ్యమవడం మరో ప్రత్యేకత. అయితే ఇలాంటి అతి పురాతన మరెంతో విశిష్టత కలిగిన ఇలాంటి ప్రముఖ శైవక్షేత్రం అభివృద్ధికి నోచుకోకపోవడం విచారకరం.
ఓం గం గణపతే నమః. శ్రీ గురుభ్యో నమః. నా పేరు తేజస్వామి గారు. శ్రీ నీలకంఠేశ్వర దేవాలయం సుప్రసిద్ధమైన పుణ్యక్షేత్రం. ఇది పాతపట్నంలో వెలసడం చాలా మంచిది. ఇది శ్రీకాకుళం జిల్లానికి అరవై కిలోమీటర్ల దూరంలో పాతపట్నంలో వెలసి ఉంది. ఇది మహా పుణ్యక్షేత్రం. ఇది పదహారు వందల డెబ్భైలో గంగా వంశీయులైన ముకుందనారాయణ రాజవంశీయులు ఇది కట్టడం అని రాజ శిల్పాల్లో ఉన్నది. ఇది ఆరు మాసాలు గంగలో ఉండడం, ఆరు మాసాలు బయట ఉండడం ఇది చాలా విశేషం. ఇది లింగం చుట్టుగా నీరు ఉద్భవించడం, అలాగే ఈ నీలకంఠేశ్వర దేవాలయం ముందుగా మహేంద్ర నది ఉంది. నది ప్రవాహంగా ఎక్కువగా ఉండటం వల్ల ఇక్కడ నీరు ఎక్కువగా ఉద్భవించడం ఇది చాలా విశేషం. అలాగే ఆ నదిలో విభూది పంట పండడం, ఆ విభూది తీసుకువచ్చి భక్తులందరూ కూడా ఆ విభూది జలాన్ని ఆ స్వామివారిని అభిషేకించడం, ఆ స్వామివారి ఆ జలాన్ని తీసుకొని తీర్థంగా తీసుకోవడం చాలా సుప్రసిద్ధంగా ఉంది. ఇది ఒరిస్సా ఆంధ్ర మధ్యలో ఉండడం, ఇది ఒరిస్సా నుండి వచ్చిన భక్తులు, ఆంధ్ర నుండి వచ్చిన భక్తులు కూడా చాలామంది కూడా ఈ స్వామివారిని దర్శించుకుంటారు. అందరూ కూడా భక్తులు ఈ ముడుపులు కానుకలు కూడా ఇచ్చి స్వామివారిని దర్శించుకొని వారి కోరికలు తీర్చుకుంటున్నారు. ఓం నమః శివాయ.
సనాతన ధర్మం ప్రపంచానికి ఒక వరం లాంటిది. సనాతన ధర్మం యొక్క గొప్పతనాన్ని మేము untold stories from hinduism, Vedic facts, ధర్మ సందేహాల ద్వారా మనలో చాలామందికి తెలియని విషయాలు చెప్తూ జాగృతిపరిచే ప్రయత్నం చేస్తున్నాం. సనాతన గొప్పతనాన్ని చాటేందుకు వీడియోస్ను లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం ద్వారా మాకు సపోర్ట్ ఇవ్వండి. అలాగే మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో పంచుకోండి.